అయోధ్యాకాండము డెబ్బది రెండవ సర్గము. భరతుడు కైకేయి మేడకు బోవుట. తన తండ్రి నివసించు మేడకు వెళ్ళి అచ్చట జనకుడు కనిపించకపోవుటచే వేగముగా తన జనని యొక్క గృహంలోనికి వెళ్ళగా చాలా కాలము దూరదేశం నుండి వచ్చిన తన కుమారుని చూచి ఎక్కువైన సంతోషముతో కైకేయి బంగారు గద్య నుండి దిగ్గన దుముకుటను చూచి భరతుడు వినయముతో నమస్కరింపగా అతనిని తన తొడమీద కూర్చుండబెట్టుకుని శిరమును మూర్కొనుచు, ఓ తనయా, ఎన్నాళ్లైనదిరా ఈ యూరిని విడిచి? కుమారా, ప్రయాణపు బడలికతో నున్నావేమో గదా. నీ యొక్క మేనమామ సుఖముగా నున్నాడా? అచ్చట ఇన్నాళ్ళు నీవెట్లు గడిపితివి? నీకక్కడ సంతోషముగా గడిచినదా? నాయనా, నాకిక్కడ నీవెప్పుడునూ కన్నులకు గట్టినట్లుంటివి సుమా అని అడుగుచున్న తల్లితో భరతుడిట్లనెను. అమ్మ, మేము మామగారింటి నుండి కదిలి ఆరున్నొక్క రాత్రులైనది. తాతయు మామయు క్షేమంగానున్నారు. వారు లెక్కలేనన్ని ధనములను నాకిచ్చి పంపిరి. అవి అన్నీయూ నెమ్మదిగా వచ్చుచున్నవి. దూతలు నన్ను విడువక తొందర పెట్టుటచే నేను ముందుగా వచ్చి తిని. ఓ జనని, నేనడుగువానికి సరియైన సమాధానమును చెప్పుము. బంగారుతో చేయబడిన నీ శయ్య శూన్యమై ప్రకాశరహితమై ఉన్నది. రాజకుటుంబము వారందరూ దీనతతో నున్న వారెందులకు? పవిత్ర చరిత్రుడైన నా తండ్రి ఎప్పుడూ ఇందే నీ గృహం నందే యుండువాడు గదా. ఈరోజు నిచ్చట లేకున్న కారణమేమియో గదా. కైకేయి భరతునకు దశరథుని మరణమును తెలుపుట. అమ్మా, నా తండ్రిని చూచుటకై ఇక్కడకు వేగంగా వచ్చి తిని, ఆయనకు నమస్కరింప వచ్చి తిని. వేగముగా ఆయనకు చెప్పుము. పెద్ద భార్య ఇంటనున్నాడా అని అడుగుచున్న భరతునకు కైక తన అధికమైన రాజ్యకాంక్షచే మోహితురాలై ప్రియవార్తను వలె ఆ ఘోరవార్తను వినిపించెను. ఓ తనయ, యజ్ఞములను చేసిన వాడును, పాపరహితుడును, మహాతేజశాలియు, మహాత్ముడును, సజ్జనులకు ఆధారమైన వాడును అగు ఆ రాజచంద్రుడు ఎల్ల ప్రాణులకు నేది తప్పని గతియో అట్టి గతిని పొందెను అని చెప్పగనే భరతుడార్తితో హాయని నేలమీద పడినవాడై చచ్చినవాని వలె కొంత తడువుండి లేచి తన చేతులను పైకెత్తి విలపించుచు వాపోవుచు దిగ్భ్రాంతి చెందుచు నేలమీద పడిపోవచ్చు, నన్ను చూడుము నాయనా, ఎచ్చటకు వెళ్ళితివి, నన్ను దయతో చూడుము. అయ్యో తండ్రి, శరద్రాత్రి యందు నిండు చంద్రుని చేత ఆకాశం వలె నీ చేత నీ శయనము మునుపెంతయో కాంతితో నుండెడిది. నేడయ్యో నీవు లేకపోవుటచే చంద్రుడు లేని ఆకాశం వలెను నీళ్ళెండిపోయినట్టి గొప్ప సముద్రం వలెను తోచుచున్నది అనుచు ముఖమును గుడ్డతో కప్పుకొని గొడ్డలిచే నరకబడిన చెట్టు వలె నేలపై బడి ఏడ్చుచుండెను. ఏనుగును సూర్యుని చంద్రుని ఇంద్రుని పోలిన భరతుడట్లు విలపించుచుండగా కైక తన పుత్రుని మెల్లగా లేవనెత్తి లాలించి విడువక తొరగుచున్న కన్నీరు తుడుచుచు చనువుతో శాంత మనస్కురాలై ఇట్లనెను. లేలెమ్ము రాజా, ఎందులకీ ప్రకారంగా దుఃఖించదువు? ఇట్లు ఎందులకు నేలపై బడి విలపింతువు? నిన్ను బోలిన బుద్ధిమంతులిట్లు దుఃఖింతురా? మనుష్యునకు కాలమును గడిచి బ్రతుకుట శక్యమా? గురువులు మెచ్చునట్లుగా ఎల్లవేదములు చదివితివి.
సజ్జనుల మెచ్చుకొనున్నట్టి నడవడితో మెదిలితివి. దానము యజ్ఞము మొదలగు సత్కర్మలచే నీ బుద్ధి మందర పర్వతమున సూర్యకాంతి వలె మిక్కిలిగా ప్రకాశించును. ఈ విధంగా నేర్చుట వలన లాభమున్నదేమో నీ మనస్సును తలంచి చూడుము అని చెప్పగా భరతుడు భూమి మీద పడి దొరలుచు నెట్టకేలకిట్లనెను. స్త్రీ సమన్వితుడైన నా తండ్రి శ్రీరాముని యువరాజుగా చేయునో లేక ఏదైనా యజ్ఞము చేయ సంకల్పించనోయని తలచి ఆశతో వేగముగా వచ్చి తిని. రాజును చూచెడు పుణ్యము లేకుండుటచే తలచిన కోర్కెలెల్లను కట్టా మొదలంటా నశించను గదా. నా హృదయము ముక్కలు ముక్కలుగా పగిలిపోయెను. నేనిచ్చటకు రాకముందు తండ్రికేమైనది? ఏమి జబ్బు చేసి మరణించెను? తండ్రికి అంత్య సంస్కారములు చేసిన ఆ రామలక్ష్మణులు ధన్యులు గదా. నేను రాగానే రాజు తన శరీరంన కించిత్తు ప్రాణమున్నను ప్రేమతో నా శిరస్సును ముద్దుడు కొనకుండునా? ఈ విధముగా దుమ్ము కొట్టుకొని ఉన్న నా శరీరమును ప్రేమతో తుడిచి తన చేతులతో నిమురుచు లాలించు వారింకా నెవ్వరు గలరు? ఆ విధముగా స్పృశించు చేతులు లేవు గదా. ఎవడు నాకు అన్నయు తండ్రియు చుట్టమునై ఉన్నాడో నేనెల్లప్పుడూ ఎవ్వనికి సేవకుడనో అట్టి మహాగుణశాలి అయిన రామునకు నా రాక దెల్పుచు వేగముగా వార్తనంపుము. వివేకవంతుడైన వానికి జ్యేష్ఠ సోదరుడే తండ్రి. ఆ రామవిభుడే నాకు గతియగుటచే నేనతని పాదద్వంద్వము మీద వ్రాలెదను. ఉత్తమ ధర్మముల నెరిగినవాడును సత్వగుణ ప్రధానుడును నిర్మల చరిత్రము గలవాడును అయిన నా తండ్రి తాను స్వర్గమునకేగునప్పుడు నాకు న్యాయములను హితములైన మాటలేమి చెప్పుమనెను. అమ్మా, జనకుడు చిట్ట చివరిగా నాకై చెప్పిన హితమును వినుటకై ఆశపడుచున్నాను అని భరతుడు పలకగా అతనితో కైక యథార్థమునిట్లు పలికెను. రామాయనియును సీతాయనియును సౌమిత్రియనియును రాజు మిక్కిలి సంతాపముతో నేర్చుచూ నేర్చుచూ తాను శరీరమును వీడి స్వర్గమును చేరెను. విడవబడని పాసములతో బంధింపబడిన ఏనుగువలె తపించుచు మరణించునప్పుడు ఎవ్వరు భువనపూజ్యుడైన సీతాసమన్వితుని రాముని లక్ష్మణుని వారలు తిరిగి వచ్చినప్పుడు చూడగలుగుదురో వారే ధన్యులనుచు చివరి మాటలుగా తాను చెప్పెను. మరి ఇంతకు మించి మరేమియను వచింపలేదని చెప్పగా తన తల్లి చెప్పిన రెండవ అప్రియ వార్తను విని భరతుడు మిక్కిలి తహతహపడుచు దుఃఖపూరితమైన ముఖముతో తన తల్లి ముఖమును చూచుచూ నిట్లనెను. ఓ తల్లి, రఘురాముడు స్త్రీరత్నమైన సీతతోడను తమ్ముని తోడను ఎచ్చటకు వెళ్ళెను. అట్లు వెళ్ళుటకు కారణమేమి తెలియనట్లుగా చెప్పుము అని అడుగగా కైకేయి వినుటకింపుగాని వార్తను భరతుడికిష్టమగునను తలంపుతో తాను చేసిన పనిని ఉన్నదున్నట్లుగా చెప్పదొడిగెను.
కైకేయి భరతునకు శ్రీరాముని వనగమనమును చెప్పుట. భరత, రాముడు నారవస్త్రములను గట్టి భూపుత్రితో కూడి పినతమ్ముడు తన్ను సేవించుచుండగా దండకాటవి కేగెను అను వార్తను చెప్పగా విన్నవాడై ఆ దారుణమైన వార్తకు భయముతో ముక్కలైన మనస్సు గలవాడై తన వంశము యొక్క కీర్తిని తలంచుచు సోదరుని యొక్క సద్గుణములకెట్టి భంగము వాటిల్లెనోయని శంకించుచు భరతుడిట్లనెను. ఆ రామచంద్రుడు బ్రాహ్మణ విత్తము నాశింపడు గదా? క్రూరుడై ధనవంతునినైనను నిరుపేదవానినైనను దోషహీనుని దండింపడు గదా? పరస్త్రీల పొందు కోరడు గదా? అటువంటి శ్రీరాముని భ్రూణహత్యను చేసిన వానిని వలె దండకాటవికేల పంపిరి అని అడగగానే తానే పండితురాలనని భావించునదియు చంచల స్వభావము గలదియునైనా కైక స్త్రీ స్వభావం చేత తాను చేసిన పనికి తానే మనస్సులో సంతోషించుచు ఉన్నది ఉన్నట్లుగా నిట్లు చెప్పెను. ఒకప్పుడైనను బ్రాహ్మణుల విత్తమును కొంచెమైనా నా రామచంద్రుడు పుచ్చుకొనడు. కామమోహంతో పరస్త్రీలను కనులనైనా చూచి ఎరంగడు. పేదవానినైనను సిరులు గలవానినైనను శిష్టాచారము గల వారినెప్పుడును నొప్పించి ఎరుగడు. నీ తండ్రిని రాముని వనములకు పంపుమనియు నిన్ను రాజుగా చేయమనియు నేనే కోరియున్నాను. తన మాటను నిలుపుకొనుట కొరకే నీ తండ్రి రాముని సీతతోడను తమ్ముని తోడను వనములకు పంపెను. తరువాత తన ప్రియపుత్రుని చూడలేనను దుఃఖము చేత తాను మరణించెను. పుత్ర, నీ కొరకై నేనింత కార్యమును చేసి తిని. శోకమును విడిచిపెట్టుము. నీ కొరకై పురోహితులు మొదలైన వారలెదురుచూచుచున్నారు. అఖండమైన ఈ భూవలయంబంతయు సహజమైన శూరత్వం గల నీ కర్పించుటకై వేచియున్నారు. కాన నీవు ధైర్యము వహింపుము. పట్టాభిషేకమునందుటకు సిద్ధము కమ్ము. ఈ పట్టణము, ఈ రాజ్యము, ఈ ధనాగారములు అన్నీయును నీవే అగును గనక ఈ రాజు యొక్క ఉత్తర క్రియల తర్వాత నీ అభిషేకమును విప్రులు జరిపింతురు. అయోధ్యాకాండము డెబ్బది రెండవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.